Hi friends, A V L creations, A V L triple six creations స్వాగతం. మీతో ఓ విషయం పంచుకుందామని ఇలా మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, అందువలడు ఇందు లేడు, ఎందెందు వెతికినా అందందే గలడు అన్నట్టు పల్లె కాదు, మున్సిపాలిటీ కాదు, పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ వృద్ధాశ్రమాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. దానికి కారణం ఈనాటి పిల్లల, పెంచిన పెద్దల, లేకపోతే నాకేమీ సంబంధం లేదని మౌనంగా చూసుకుంటున్న సమాజమే. పిల్లలు మంచిగా చదివి బాగుపడాలని చక్కగా చదివిస్తే చదువంతా అయిన తర్వాత మూటాముళ్ళు సర్దుకొని విదేశాలకు వెళ్ళిపోయి స్థిరపడుతున్నారు. వాడు పెద్ద మనిషి అయినట్టే, కానీ చదువుతో ఉద్యోగంతో పెద్ద మనిషి అయినట్టు కాదు. తన తల్లిదండ్రులను గౌరవించిన వాడు ఎప్పుడూ పెద్ద మనిషిగానే చలామణి అవుతాడు. ఇంకో విషయం, తరం తరం మారుతుంది కానీ అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. ఇందులో పెద్దవాళ్ళది కూడా తప్పు ఉండొచ్చు. ఏంటంటే, నేను చెప్పింది వినాలి అని పెద్దరికం డిమాండ్ చేస్తుంది, నువ్వు మారాలి అని నేటి తరం వారికి చెప్తుంది. కానీ అది అందరికీ ఎక్కువగా వినాలి మారాలి మధ్య తర్జభర్జనల్లో ఈ వృద్ధాశ్రమాలే పెరుగుతున్నాయి అనుకుంటా. ఒకప్పుడు పల్లెటూరులో ఉమ్మడి కుటుంబాలు ఎంత చక్కగా ఉండేవి. ఒక్కొక్క కుటుంబంలో పదిహేను మంది, ఇరవై మంది ఉండేవారు. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థను బట్టి సింపుల్గా ఉండడం బెస్టే, కానీ వారు ఈ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటే తల్లిదండ్రులను కూడా వారి ఏడాది అంటే విదేశాలు వెళ్ళిన వాళ్ళు అందరూ తల్లిదండ్రులు పిల్లల్ని సరిగ్గా చూడలేదని కాదర్థం. వాళ్ళకి పెద్దవారి సమస్య అర్థమయ్యేటట్టు వివరిస్తే వారు కూడా వారికి ఉన్న సమస్యలు వీరితో పంచుకుంటే ఈ సమస్య సామరస్యం అవుతుంది. అయితే కొంతమంది తల్లిదండ్రులు ఇంట్లోనే ఉంచుకుని పోతారు, కానీ చిన్న పలకరింపు కూడా కరువు. వారు ఆఫీస్ పనుల వల్ల లేకపోతే వ్యాపారం రీత్యా బిజీ అవ్వచ్చు. ఇంటికాడ కూర్చున్న ఆ గంట అరగంట మొబైల్ కేటాయించకుండా పది నిమిషాలు ఆప్యాయంగా పలకరించి పక్కన పెట్టి వారి చిన్ననాటి జ్ఞాపకాలు తల్లిదండ్రులతో పంచుకుంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా ఫీల్ అవుతారు. మీరు కూడా ఆ విధంగా ఆలోచించండి. వృద్ధాశ్రమం ఉండడం ఉపయోగమే, ఒక విధంగా ఉపయోగమే అవ్వచ్చు. ఎందుకంటే ఎవరూ లేని వృద్ధులకి ఆశ్రమం ఉండాలి. వాళ్ళు వాళ్ళు పాలన చేసే వ్యక్తులు కూడా ఉండాలి. అంతేగాని పిల్లలు ఉండగా తల్లిదండ్రులు అనాథాశ్రమం పెట్టడం అంటే అది కొంత ప్రత్యక్ష నర నరకమేమో అనుకుంటున్నాను నేను. ఆలోచించడానికి, అది వర్ణించడానికి మాటలు కూడా దాటలేదు. వృద్ధాశ్రమాలు మీ తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు ఎవరిని సాధ్యమైనంత వరకు వెళ్ళనీయకుండా చూస్తే మంచిదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఇందులో చెప్పే విధానంలో కూడా ఏమైనా తప్పులు ఉండొచ్చు, ఉంటే కామెంట్ రూపంలో చెప్పి నా అభిప్రాయం సరైందో కాదో కూడా మీ అభిప్రాయంలో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ జై హింద్.